హాయ్ అండి, welcome back to Jessie cooking recipes. నేను ఈరోజు సపోటా జ్యూస్ ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తున్నాను. చాలా testyga ఉంటుందండి, తప్పకుండా చూసి ట్రై చేయండి. ముందుగా ఒక 5 సపోటాలు తీసుకోవాలి. మరీ పండినవి కాదు, అలానే కాయల్లా ఉన్నవి కూడా కాదు, కొంచెం మీడియంగా ఉండాలి. తీసుకొని ఇలా తొక్క తీసి పక్కకు పెట్టుకోవాలి. ముందుగా సపోటాలని బాగా క్లీన్ చేసుకొని ఇలా సగానికి కట్ చేసుకొని స్పూన్తో దాంట్లో ఉన్న గుజ్జుని ఇలా రిమూవ్ చేసేస్తే ఈజీగా వచ్చేస్తుందండి. తర్వాత అందులో ఉన్న గింజల్ని కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. పిల్లలు డైరెక్ట్గా ఫ్రూట్స్ తినమంటే తినరు కదండి. ఇదనే కాదు, ఏ ఫ్రూట్ అయినా సరే అప్పుడప్పుడు ఇలా జ్యూస్ లాగా ప్రిపేర్ చేసి ఇస్తే చాలా ఇష్టంగా తాగేస్తారు. జ్యూస్ కన్నా డైరెక్ట్గా తీసుకుంటేనే మంచిది, కాకపోతే తినడానికి ఇష్టపడరు కొంతమంది. ఇలా గింజలు తీసేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసేసుకోవాలి. తర్వాత ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకోవాలి. జ్యూస్ చల్లగా ఉంటే బాగుంటుంది కదండి, అందుకనే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. తర్వాత ఒక 4-5 ఐస్ క్యూబ్స్ ఉంటే వేసుకోవాలి. నా దగ్గర లేవు, అందుకని కూలింగ్ వాటర్ వేస్తున్నాను ఒక హాఫ్ కప్. తర్వాత 2 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవడమే. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా గ్లాసెస్ తీసేసుకొని నేను ఇందులో చాక్లెట్ సిరప్ యాడ్ చేస్తున్నానండి, పిల్లలకి అట్రాక్టివ్గా కనిపించడం కోసం. తర్వాత ముందుగా 1 స్పూన్ సబ్జా గింజలు నానబెట్టుకొని అవి 1 స్పూన్ తీసుకోవాలి. నేను కొంచెం చలవ చేయడం కోసం వేస్తున్నానండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. తర్వాత అందులో జ్యూస్ వేసుకొని పైనుంచి మరి కొంచెం సబ్జా గింజలు యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ పైనుంచి వేసుకోవచ్చండి. నేను జీడిపప్పు వేస్తున్నాను, మీ దగ్గర ఉంటే బాదం పప్పు కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే బాగుంటుంది. పైనుంచి కొంచెం చాక్లెట్ సిరప్ వేస్తున్నాను. అంతేనండి, రెడీ అయిపోయింది సపోటా జ్యూస్. చాలా ఈజీ అండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.